Welcome to Janahitam TV. ఇక పొలిటికల్ న్యూస్ చూస్తే 2017 నవంబర్ 6న ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన పాదయాత్ర శ్రీకాకుళం జిల్లాలో ఈ నెల 9న ముగియనుంది. ఇక 2019 ఎన్నికల శంఖారావాన్ని ఇక్కడి నుంచి పూరించాలని చూస్తున్నారు ys jagan. పాదయాత్ర వీడ్కోలుకు పార్టీ ఎమ్మెల్యేలు, తాజా మాజీ ఎంపీలు, సమన్వయకర్తలు, ఇన్ఛార్జ్లు, వైఎస్ అభిమానులు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొంటున్న నేపథ్యంలో జగన్ ఎన్నికల శంఖారావాన్ని ఇక్కడి నుంచి ముగించాలని చూస్తున్నారు. అంతేకాదు, ఇచ్చాపురంలో పాదయాత్రకు గుర్తుగా సుమారు 30 అడుగుల వైఎస్ విగ్రహంతో పాటు ఫైలను కూడా జగన్ తో ఆవిష్కరించాలని పార్టీ నేతలు భావిస్తున్నారు. పాదయాత్ర వీడ్కోలు సభలో జగన్ పార్టీ మేనిఫెస్టో ప్రకటిస్తారా లేక ఎమ్మెల్యే అభ్యర్థులు ఎక్కడ ఎవరు పోటీ చేయాలనేది ప్రకటిస్తారా అనేది ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. అయితే ఎన్నికల శంఖారావాన్ని మాత్రం జగన్ ఇక్కడి నుంచే పూరిస్తారని తెలుస్తుంది. దీంతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే అధికార తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సంక్రాంతి తరువాత టీడీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటిస్తామని చెప్పారు. అయితే వారికంటే ముందుగా జగన్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించాలని చూస్తున్నారట. పాదయాత్ర పూర్తి అయిన తర్వాత జగన్ అటు నుంచి అటే తిరుపతికి చేరుకొని కాలినడకతో తిరుమలకు చేరుకొని అటు నుంచి కడప, దర్గా, ఆ తర్వాత సొంత నియోజకవర్గమైన పులివెందులకు చేరుకుంటారు. దాని తర్వాత జగన్ బస్సు యాత్రకు శ్రీకారం చుడతారు. ఈ యాత్ర కూడా రాజధాని ప్రాంతమైన గుంటూరు, కృష్ణా జిల్లాలో మొదలు కానుందని తెలుస్తుంది. అందుకనే జగన్ ఇచ్చాపురంలో ఎన్నికల శంఖారావాన్ని మోగించిన తర్వాత పార్టీ అభ్యర్థులను ప్రకటిస్తారని తెలుస్తుంది. పార్టీ నేతలు అందరూ ఈ సభకు హాజరు కానున్న తరుణంలో ఇక్కడే అభ్యర్థులను ప్రకటించేస్తే ఎన్నికల్లో ముందుకు వెళ్ళవచ్చని జగన్ భావిస్తున్నారు. దీంతో కొందరు నాయకులు ఉత్సాహంతో ఉంటే మరికొందరు నాయకులు తమకు టికెట్ వస్తుందా లేదో అనే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అధికార పార్టీ నాయకుల కంటే ముందుగానే జగన్ అభ్యర్థులను ప్రకటిస్తే మంచిదని తెలంగాణ ఫలితాల్ని ఇక్కడ కూడా వెలువడతాయని అంటున్నారు. చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.